విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం, మొన్న పదవ తేదీన గౌరవ మంత్రి గారు, అదేవిధంగా గౌరవ మేయర్ గారు, మిగతా కార్పొరేటర్లు అందరూ కలిసి కూడా రెండు మూడు నాలుగు ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్డులలో పదమూడు కోట్ల అరవై ఎనిమిది అరవై ఎనిమిది లక్షలతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలో భాగంగా గౌరవ కార్పొరేటర్లు, బీజేపీ నాయకులే కావచ్చు, అభిమానంగా ఎవరైతే వార్డుకు సంబంధించిన కార్పొరేటర్లు వారు ప్రోటోకాల్ ప్రకారం మంత్రి గారిది, మేయర్ గారిది, డిప్యూటీ మేయర్ గారి వారి వారి వారికి సంబంధించిన నాయకులది ఒక ఫ్లెక్సీ కట్టడం జరిగింది. దానికి గాను ఈ బీఆర్ఎస్ నాయకులు ఆ వీడియోను తీసుకొని అదంతా ఒక వీడియో తయారు చేసి ఆ వీడియోలో మా మేయర్ గారైనటువంటి parijatha narsimha reddy గారిని ఈ విధంగా సింబల్స్ తోటి, లవ్ సింబల్స్ తోటి ఒక మహిళని చూడకుండా అగౌరవపరుస్తూ వారిని అగౌరవపరుస్తూ వారి ఇష్టారాజ్యంగా వీడియో తయారు చేసి సోషల్ మీడియాలో పార్టీ అధ్యక్షుడైనటువంటి రామిడి రామరెడ్డి గారు వారి సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడం జరిగింది. వారు ఇలాంటివి చేయడం సమంజసమా? ఎందుకంటే వారు కూడా గౌరవ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారి సమక్షంలో వారు కూడా మహిళనే, వారి సమక్షంలో పనిచేస్తున్నారు. దయచేసి అది గమనించి ఇలాంటి పెట్టడం మీకు మంచిగా అయితే మీకు చాలా అనుభవం గలవాళ్ళు, ఒక సర్పంచ్గా, ఒక మీ భార్య కార్ కౌన్సిలర్గా, ఇప్పుడు కార్పొరేటర్గా రెండు సార్లు కాంగ్రెస్ పార్టీకి ఒక పార్టీ అధ్యక్షునిగా పనిచేసినాం, తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా అధ్యక్షునిగా పనిచేస్తున్నాం. అన్నీ తెలిసి కూడా ఈరోజు సోషల్ మీడియాలో, సరే మీకు తెలుసో తెలియదో మాకు తెలియదు, కానీ ఈ మీ సోషల్ మీడియా ఇలా రావడం మాత్రం కరెక్ట్ కాదు. దయచేసి ఒక మహిళను, అదేవిధంగా ఒక ప్రజాప్రతినిధి అయినటువంటి గౌరవ మేయర్ బడంగ్పేటకే మనకు గౌరవంగా ఉండేటువంటి మేయర్ పదవిలో ఉన్నటువంటి మహిళను అవమానపరిచినందుకు గాను మీరు వెంటనే వారి క్షమాపణ చెప్పి రాబోయే రోజుల్లో ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.